ఎన్నికలు, రాజకీయాలు అది బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ పార్టీ చేస్తారు, మాకు అటువంటి అవసరం లేదు కూడా. బీఆర్ఎస్ పార్టీ నాయకుల అవినీతి మీద ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇంత చర్య తీసుకోవట్లేదు? అంత ఎంత అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్యలో. నా ఫోన్ కూడా ట్యాప్ చేసారు.
రైతుల సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఆ, సమస్యలపై రేపు కరీంనగర్ కేంద్రంలో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రైతు దీక్ష నిర్వహించనున్నారు. ఇదే విషయంపై మాట్లాడేందుకైతే మనతో పాటు ఎంపీ బండి సంజయ్ అన్నారు. సార్ చెప్పండి, ఎన్నికల వేళ మీరు రైతు దీక్ష చేయడానికి గల కారణాలు ఏంటి?
ఎన్నికలు ఉన్నా లేకున్నా గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా అనేక రైతు ఉద్యమాలు చేసిన వ్యక్తి నేను. మా పార్టీ కార్యకర్తలు అందరం కలిసి చేసినాం. మేము కొనుగోలు కేంద్రాలు తిరిగినాం. బీఆర్ఎస్ పార్టీ గుండాలు కానీ పోలీసులు దాడులు చేసినా కేసులు పెట్టినా భరించినాం. కేసీఆర్ గతంలో ముఖ్యమంత్రి వరి వేస్తే ఉరి అని చెప్పినప్పుడు కూడా దీక్షలు చేసినాం. సన్నపోటుగా సన్నపోట్లు పండించాలి, దొడ్డోళ్ళు పండించాలన్నప్పుడు కూడా ఆందోళన చేసింది మేము. పార్టీ ఆఫీసులో దీక్షలు చేసినాం, పార్టీ ఆఫీస్ బయట దీక్షలు చేసినాం. మేము రైతు ఉద్యమాలు చేసిందే గత పది సంవత్సరాల కాల వ్యవధిలో కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు ఉద్యమాలు చేయలేదు. కాబట్టి ఇప్పుడు కొనుగోలు ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆందోళన చెందుతున్నారు కాబట్టి మొన్న అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోయి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కష్టాల్లో ఇబ్బందుల్లో రైతులకు ఒక భరోసా కల్పించాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ దీక్ష చేస్తుంది తప్ప ఎన్నికలు రాజకీయాలు అది బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ పార్టీ చేస్తారు, మాకు అటువంటి అవసరం లేదు కూడా.
ఓకే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లు వదలకపోవడం వల్లే రైతులకు ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అంత ఎంత అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్యలో. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అంటే చేయాల్సిందే. బీఆర్ఎస్ పార్టీ నాయకుల అవినీతి మీద ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇంత చర్య తీసుకోవట్లేదు? కాళేశ్వరము మేడిగడ్డ కుంగిపోయింది వాస్తవము. National Dam Safety Authority report ఇచ్చింది, విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిండ్రు. సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ పోయి విజిట్ చేసారు. ఎందుకు చర్యలు తీసుకోవట్లేరు? చర్యలు తీసుకోవడం కారణం ఏంది? BRS party. మరి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరు గ్యారెంటీల మీద ఎందుకు ఆందోళన చేస్తలేదు? అసెంబ్లీ వేదికగా ఎందుకు మాట్లాడలేదు? వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్, మీరు ఆరు గ్యారెంటీలు మీరు మాట్లాడొద్దని కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీలకు సలహా ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీలు చేశారు, కాళేశ్వరం పేరుతో మీరు టైం పాస్ చేయండి, మనం మనం తిట్టుకుందాం కానీ చర్యలు తీసుకోవద్దు అని వాళ్ళు ఇద్దరి మధ్య లోపాయకార ఒప్పందం ఉంది కాబట్టి ఇలా ప్రజలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి రెండు పార్టీలు కలిసి ప్రయత్నిస్తుంది.
కవిత అరెస్ట్ వెనుక బీజేపీ ప్రత్యేకం అంటున్నారు.
మేము కవిత కోర్టులో నడుస్తున్న కేసు, ఈడీ అన్నీ కూడా అది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు, మాకు సంబంధించింది కాదు, పార్టీకి సంబంధించింది కాదు. అటువంటి కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి దాన్ని కామెంట్ చేయడం మంచిది కాదు.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఆ, ఇంకా ఎవరైనా మంత్రులు ఇంకేమైనా ఉన్నారా?
ఎట్లా తెలుస్తుంది? ఈ విచారణ చేస్తే తెలుస్తుంది. ఇప్పటికి ఒక్కొక్కరి తర్వాత బయటకు వస్తుంది కదా. ఒక్కొక్కరి నా ఫోన్ కూడా ట్యాప్ చేసారు.
నర్సు ఒక్కొక్కరు వస్తుంటే తప్పకుండా అందరూ చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే. దాన్ని తప్పకుండా మేము సమర్థిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి విషయాల్లో ఏది చేసినా కూడా న్యాయ చట్టపరంగా చేసేదాన్ని పక్కా మేము సమర్థిస్తాం. వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. అందరు బతుకులు సర్వనాశనం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ.
సిబిఐ ఏమన్నా తీసుకోబోతుందా?
అది రాష్ట్ర ప్రభుత్వం కోరాలి, కోరితే సిబిఐ.
ఓకే, రాష్ట్రంలో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కరీంనగర్ పట్ల ఎలాంటి వ్యూహం ఉంటుంది?
తప్పకుండా మేము కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తిరిగి ఏర్పడాలని కోరుకుంటున్నారు. నేను చేసినటువంటి అభివృద్ధి, నేను చేసినటువంటి పోరాటాలు దాన్ని గుర్తించిన ప్రజలు తప్పకుండా ఈసారి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేస్తాం. కరీంనగర్లో భారతీయ జనతా పార్టీని భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఏ పార్టీకి అవకాశం ఇవ్వమని చెప్పి ప్రజలు విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా భారీ మెజార్టీతో ప్రజల ఆశీర్వాదంతో కార్యకర్తల ఖచ్చితంగా గెలవబోతున్నారు.
Thank you. Okay, మొత్తంగా చూసుకున్నట్లయితే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో తనపై ఎంతో ఆశ ఉంది, ఎంతో అభిమానం చూపిస్తారు ప్రజలు. నేను ఇక్కడ కంపల్సరీ గెలుస్తాననే కాన్ఫిడెంట్ అయితే కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అయితే చెప్తున్నారు. ఏబీపీ దేశం, కరీంనగర్, సంతోష్ కుమార్.